ఈ నెల పదకొండో తేదీన ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తలపెట్టిన చలో విజయవాడ కార్యక్రమం జయప్రదం చేయాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోరుమామిళ్ల సుబ్బారాయుడు పిలుపునిచ్చారు. స్థానిక ఏఐటీయూసీ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనం నందు మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పోరుమామిళ్ల సుబ్బారాయుడు మాట్లాడుతూ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పారిశుధ్య కార్మికులను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఉద్యోగ కార్మికుల వేతనాల చెల్లింపులు మున్సిపల్ శాఖ నుండే చెల్లించాలని, ఉద్యోగులకు కార్మికులకు సాంఘిక భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇంజనీరింగ్ కార్మికుల వేతనాల పెరుగుదలపై గత సమ్మెలో నాటి ప్రభుత్వ ఒప్పందం తక్షణం అమలు చేయాలని కోరారు. ఈ నెల పదకొండున జరిగే చలో విజయవాడ కార్యక్రమంలో జిల్లా నుండి పెద్ద ఎత్తున మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది, ఇతర కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. A P municipal workers union Eluru జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కోనపాముల విఘ్నేష్, భజంత్రి శ్రీనివాస్ మాట్లాడారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, కంకిపాటి బుచ్చుబాబు, ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఉప ప్రధాన కార్యదర్శి తొర్లపాటి బాబు, సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి Uppuluri Hemashankar, A P municipal workers union జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డికర్ల నాగబాబు, సహాయ కార్యదర్శి బొక్కా శ్రీనివాసరావు, వరత్ బాలు, ఎలగాల శివకుమార్ ప్రసాద్, కాకాని సుబ్బారావు, మాడుగుల జగదీష్, మరియదాసు తదితరులు పాల్గొన్నారు.
A P municipal workers union A I T U C జిల్లా అధ్యక్షుని. ఈ రోజున A P municipal workers union A I T U C రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మరి దశల వారి కార్యక్రమంలో భాగంగా మరి ఇప్పటివరకు మరి మేము స్థా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యల మీద మరి మేము ఆయా మున్సిపల్ కమిషనర్లకి, స్థానిక ఎమ్మెల్యేలకి పలుమార్లు మరి మెమోరాండాలు ఇచ్చి మా సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పుడు కూడా మరి ఏ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇంతవరకు పట్టించుకోలేదు. ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం వచ్చి మరి తొమ్మిది మాసాలు అయినప్పుడు కూడా మున్సిపల్ కార్మికుల గురించి పట్టించుకోకపోవడం మేము ఇప్పటికీ పలుమార్లు చెప్పాం. అయ్యా, పర్మనెంట్ ఉద్యోగస్తులు సమస్యలతో ఉన్నారు, పదకొండో పీఆర్సీలు ఉన్నటువంటి బకాయిలు ఉన్నాయి, అలాగే ఏదైతే సీనియర్టీస్ ఉన్నారో వాళ్ళకు ప్రమోషన్లు ఆగిపోయినాయి, ప్రమోషన్లు ఇవ్వాలి. ఎన్ఎంఆర్లు సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాల దాకా ఉండి ఇక ఆల్రెడీ పోయిన నెలలో కొంతమంది రిటైర్డ్ అయిపోయి వీక్లీ ఆఫ్లు కానీ అలాగే క్యాజువల్ లీవులు కానీ ఇంజనీరింగ్ కార్మికులు లేకుండా, జాతీయ సెలవులు లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు చేస్తున్నారు, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మున్సిపల్ కార్మికుల సమస్యల మీద రేపు పొద్దున చలో మరి విజయవాడ కార్యక్రమం పదకొండో తారీఖున మేము తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా జిల్లా నుంచి భారీ ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొవాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా నివేదికలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఆయా శాఖల నుంచి, అది సీడీఎంఏ ఆఫీస్ నుంచి కావచ్చు, లేదా ఆర్డీల దగ్గర నుంచి, లేదా మున్సిపల్ కమిషనర్ల దగ్గర నుంచి రిపోర్ట్లు ఇంతవరకు లేవు. రిపోర్ట్లు వచ్చి ఉండిందంటే ఈ మన సమావేశంలో ఈయన భోగాపురానికి సంబంధించి ప్రాంత అభివృద్ధి మీద, చేసేటువంటి పనుల మీద ప్రకటిస్తూ ఉన్నారు తప్ప నిన్న జరిగినటువంటి శాసనసభలో ఆయన ఎక్కడ కూడా మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి లోటుపాట్ల మీద మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే కార్పొరేటర్లు కార్పొరేటర్లకు సంబంధించినటువంటి వారు రాజకీయాల్లోకి వచ్చి ప్రభుత్వం లేక అధికారం లేక చేపడితే వాళ్ళ దృక్పథం అంతా కూడా ఆ వ్యాపార దృక్పథంతోనే ఉంటుందని దాన్ని మీరు రుజువుపరుస్తూ ఉన్నారా మంత్రి నారాయణ గారు అని చెప్పేసి మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా వారు తెలియజేస్తా ఉన్నాం. స్కూల్ స్వీపర్లకు దాదాపు రెండు వేల ఎనిమిది తర్వాత ఇప్పటి వరకు కనీస వేతనాలు పెరగలేదంటే ఎంత దుర్మార్గకరంగా ఇవాళ ప్రభుత్వం ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి చైర్మన్ల నియామకాలు లేవు. కమిషనర్లకు ఉన్నటువంటి వాళ్ళను ఆరు నెలలు ఉంచుతారో మూడు నెలలు ఉంచుతారో ఎప్పుడు మారుస్తారో తెలియనటువంటి పరిస్థితి. ఈ రకంగా అయితే శ్రమకు తగ్గ కూలీ వేతనాల కోసము మేము ఎవరిని ఆశ్రయించాలో తెలియనటువంటి అగమ్యగోచరమైన పరిస్థితుల్లోనే గత ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ నూతన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఇక ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ కావచ్చు, నా విజయవాడ కావచ్చు, లేకపోతే కనుక కడప కావచ్చు, ఇతరత్ర పట్టణాలు థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి రెగ్యులర్ వర్కర్స్కు ఇంజనీరింగ్ కావచ్చు, లేదా శానిటేషన్ కావచ్చు, ఆఫీస్ స్టాఫ్స్ కావచ్చు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమో ఖచ్చితంగా ఇచ్చేస్తారు ప్రభుత్వ ఉద్యోగులకి సరెండర్ లీవ్లు, డిఏలు, ఇతర టీచర్లకు ఇస్తారు, మెడికల్ ఇస్తారు, ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఇస్తారు. మున్సిపల్ శాఖ అంటే కనుక ఎందుకు అంత వివక్షత అని చెప్పేసి మేము ప్రశ్నిస్తారు. రేపు చలో విజయవాడ పెడతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య, ఇంజనీరింగ్, ఆఫీస్ స్టాఫ్ తదితర విభాగాల కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి కోరుతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.